ఫస్ట్ నేను గన్ను పెట్టినప్పుడు ఐదు రూపాయలు పడ్డది అంటే సరే నా చేతి తగిలింది పడ్డది అనుకోని నేను పెడతా. అదే మనిషి తీసినప్పుడు ఐదు రూపాయలు ఎట్లా పడ్డది?
మళ్ళా
పక్కనే ఉండిగా ఈ మనిషే తీసిండు,
మళ్ళా పడదట.
మళ్ళా పడ్డది. ఎందుకు పడ్డది అట్లా?
తీ ఇప్పుడు తీ, నేను కూడా చూస్తా బిడ్డ.
తీద్దాం, ఆ తీరి
ఎప్పుడో ఒకసారి పడుతుంది అది.
అగో ఏమిటి పడ్డది అట్లా?
ఏమన్నా పైప్ లీకేజ్ ఉన్నప్పుడు
ఇప్పుడు చెప్పండి కదా దానికి.
బంద్ చేయకపోయింది ఇది అట్లా పడ్డప్పుడు ఈ పంపు బంద్ చేసి ఆ పంపు కొట్టురి. నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా బిడ్డ. నేను కూడా
నేను నేనేమంటున్నాను వారు, ఇప్పుడు వాళ్ళు తింటున్నారు అంటే నేను తింటున్నా అంటే ఇప్పుడు ఐదు రూపాయలు అంటే ఎవరికి నష్టం, ఎవరు నష్టపోవాలి చెప్పండి, మీరే చెప్పండి దొరవారు.
ఇప్పుడు కనీసం నాకు కూడా తెలియజేస్తావు అని వాడిని పిలుస్తాం అని చెప్తాము అని చేస్తాం. నేనేమో కావాలని మిమ్మల్ని
నేను ఇది ఇది ఆల్రెడీ రికార్డ్ అయింది. ఇప్పుడు నేను దీన్ని ఆడికి పంపించాలి, ఆడికి పంపిస్తా చూడ్రి మరి.
మనం ఏం చేస్తాం, మనం దాన్ని కావాలని చేస్తలేం కదా బిడ్డ.
మరి అదే మరి ఏందండి ఒత్తి పుణ్యం. ఇప్పుడు ఐదు ఐదు రూపాయల డెబ్బై పైసలు అంటే ఏంది అది?
ఓ ఐదు రూపాయలు అయినా నీకు పర్లేగా.
ఇప్పుడు చూడండి, ఐదు రూపాయల డెబ్బై పైసలు.
కాదు, ఇప్పుడు నీకు పర్లే కదా ఐదు రూపాయలు.
ఇప్పుడు ఎవరు నష్టపోవాలి దీన్ని? ఎవరికి? అరే నాకు బల్లేదు ఏందంటే జనాల పైసలు ఎడిపోతున్నాయి మరి.
చూసుకోవాలన్నా మీరు. చూసుకో చూసుకొని
నువ్వు నాకు బల్లేదని మాట్లాడుతున్నావు ఎందుకు? ఎవరికి పడాలి?
వీడియో ఎందుకు తీస్తున్నావు?
తీస్తా, అట్నే తీస్తా. నా రూపాయి పడ్డప్పుడు ఎవరికైనా, ఎవరు నాకు తక్కువ కొట్టుడు కాదండి.
నీకు నీకు తక్కువ కొట్టిరా? నీకు
ఇప్పుడు ఆ పడ్డప్పుడు రూపాయి మరి నాకు అల్ల పడుతుందిగా.
నీకు ఎట్లా పడుతుంది? ఆ జీరో చేసే కొడుతురు, నీకు ఎట్లా పడుతుంది?
అరే నేను ఫస్ట్ ఫస్ట్ గన్ను పెట్టినప్పుడే ఆ నాలుగు రూపాయల డెబ్బై పైసలు పడ్డది. ఆ నాలుగు రూపాయల డెబ్బై పైసలు ఎవరు పోయింది?
రోజు నువ్వే కొట్టుకుంటావు, మళ్ళీ నీకు
ఏముకో మళ్ళీ మాట్లాడుతున్నావు?
నువ్వే ఒత్తుకొని నువ్వే పెట్టుకొని పోతావు కదా బిడ్డ.
నువ్వే కొట్టుకుంటున్నావు.
అవును సార్, ఆ జీరో కూడా చేయలేదు. నేను గన్ను తీసినా గన్ను పెట్టినా, పెట్టినప్పుడు అది అట్నే నాలుగు రూపాయలు డెబ్బై పైసలు అట్లా పట్టుకోగానే గన్ను ఆల్రెడీ డెబ్బై పైసలు పోయింది, నాలుగు రూపాయలు డెబ్బై పైసలు. ఇప్పుడు నువ్వేమో చూసినావుగా, చెప్పరాదు.
నేను కొట్ట నేను కొట్టకరి నేను కొట్టకరి అది ఏదన్నా
జీరో చేసి మళ్ళది తీ తీసేది అది చూడు ఎట్లా పోయిందో అది ఎట్లా మరి చెప్పురు మరిగా.
మరి ఏమో అర్థం కాదు.
దీని పరిష్కారం మీరే చెప్పురు దొరవారు. తోటి డ్రైవరేగా తీసింది, నేను కూడా కాదు కదా. ఆయన ఆడ కారు కొట్టించుకుండు
అది ఎక్కడ ఏమవుతుందో మరి
మళ్ళీ పెడితే.
అది ఏదో ఏమవుతుంది మనం కూడా నాకు కూడా చెప్పలేదు.
చెడ్డ పేరు రాదా అన్నట్లయితే? చెడ్డ పేరు వస్తుంది.